భారత్ మాతాకే. ఈరోజు పాకిస్తాన్ మీద విజయం సాధించాం అని సంబరాలు చేసుకుంటున్నాం. కానీ ఈ విజయాలు అనేటివి సర్వసాధారణం అయిపోయింది. ఈ విజయం సాధించడం అనేది క్రికెట్లో ఏ క్రికెట్లోనూ, అలాగే పుల్వామా కావచ్చు, లేకపోతే పహల్గాం కావచ్చు, వాళ్ళు ఏ చిన్న కవ్వింపు చర్యలు జరిగినా కానీ సావు దెబ్బ కొట్టడం భారత్కి పరిపాటి అయిపోయింది. గతంలో లాగా కాదు, బాంబులు వేసిన చేతులు ముడుచుకొని ఉండడానికి, కవ్వించిన గమ్మున ఉండడానికి. ఇది కొత్త యుగం, కొత్త తరం. నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో సాగుతున్నటువంటి ఈ తరం ఏ మాత్రం శత్రువులు కవ్వింపు చర్యలు దిగినా కానీ చావు దెబ్బే కొడతామని చెప్పడానికి ఇది కూడా ఒక నిదర్శనం. గతంలో మనం పహల్గాం సంఘటన ఒకటైతే, ఏదైతే ఉగ్రవాదం ఉందో దానికి పహల్గాం సంఘటన అయితే, క్రికెట్ ఆటలు అయితే ఈ క్రికెట్ అనేది చూపిస్తుంది ఏ విధంగా అని. ఏ మాత్రం పోటీ లేకుండా ఒక పసికుండతో మేము పాకిస్తాన్తో ఆడుతున్నాం అని ఫీలింగ్ కలగలా మ్యాచ్ చూస్తుంటే, ఏ యుఏఈనో లేకపోతే కొత్తగా వచ్చిన ఆ, నెదర్లాండ్స్ ఇట్లా ఏదో చిన్న టీములతో ఆడుతున్నట్టుందే కానీ ఇది పాకిస్తాన్ మీద అని గట్టిగా సంబరం చేసుకునే అంత కనీసం పోటీ కూడా ఇవ్వలేదు పాకిస్తాన్. మన ఎవరైతే ఉన్నాడో బ్యాట్స్మెన్ కెప్టెన్ ఎంతో చక్కగా టీమును లీడ్ చేశాడు ఇషాన్ కిషన్. ఇషాన్ కిషన్ ఆడినటువంటి తీరు, అతని యొక్క పర్ఫార్మెన్స్, అతని బాడీ లాంగ్వేజ్ అద్భుతం, అద్భుతం, అద్భుతం. మ్యాచ్ని రసవత్తరంగా చేసినటువంటి వ్యక్తి మన ఇషాన్ కిషన్. మ్యాచ్ని పోరులో నిలబెట్టినటువంటి వ్యక్తి ఇషాన్ కిషన్. తను ఆడిన ఎనిమిది ఓవర్లలో డెబ్బై నాలుగు పరుగులు, కేవలం ఎనిమిది బంతులు మాత్రమే ఆడాడు మన తిలక్ వర్మ. మిగతా బంతులన్నీ కూడా ఇషాన్ కిషన్ స్ట్రైక్ తీసుకొని ఆడినటువంటి తీరు. దాని తర్వాత రన్ రేట్ తగ్గించిన తగ్గినా కానీ నూట డెబ్బై ఐదు పరుగులు అద్భుతం. తర్వాత వేసినటువంటి బౌలింగ్ మన మేడెన్ వికెట్ ఎత్తాడు, మేడెన్ వికెట్ హార్దిక్. దాని తర్వాత వచ్చినట్టు బూమ్రా, బూమ్ బూమ్ బూమ్రా, రెండు వికెట్లు వరుసగా. చక్కగా ఈ టీం అంటే ఇలా ఉండాలి, బ్యాటింగ్ లో కానీ బౌలింగ్ లో కానీ ఫీల్డింగ్ లో కానీ ఈ విధంగా పర్ఫార్మెన్స్ చేయాలి అని హాట్ ఫేవరెట్ కప్పు ఎత్తడానికి భారత్ ఎంత అర్హుడో మరి ఒక్కసారి నిరూపించింది మన భారత సేన. భారత్ మాతాకే, భారత్ మాతాకే, జై శ్రీరామ్.
దయచి నాకు నాకు
మా కుమారస్వామి, ఎలా ఉంది ఈ రోజు నీకు మ్యాచ్ చూసిన తర్వాత?
అద్- అద్భుతంగా ఉంది. భారతదేశం పాకిస్తాన్ మీద గెలిచిన సందర్భంలో మేమంతా ఇక్కడ ఇక్కడ ఈ ఏం కూడలి, ఆ వెంకమాంబ కూడలిలో వచ్చి మేమంతా వేడుక చేసుకుంటున్నాం.
వెంగమాంబ కూడలి.
కిరణ్జీ, విష్ణుజీ, మే- మేమంతా ఇక్కడ వచ్చి ఆ, సంతోషంగా ఆ, వేడుక చేసుకున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి.
అంతే జీ. కట్ కరో.
భారత్ మాతాకి.
జై.
ఈరోజు అండ అంతర్జాతీయ మ్యాచ్ టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారతదేశం చాలా ఘన విజయం సాధించింది. చాలా సంతోషం. ఈరోజు శివరాత్రి రోజు మన భారతీయులు మనకు పెద్ద బహుమతి ఇచ్చినారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా తిలక్ వర్మ అయిండొచ్చు. ఈరోజు మన అంతర్జాతీయ మ్యాచ్ ఆడడం చాలా ఆనందం. తనకు ఆపోజిట్ ప్లేయర్ ఎంత పెద్ద ప్లేయర్ అయినా కూడా మట్టిలో గడుపుతారో చిచ్చర లాగా వచ్చిన మన ఇషాన్ కిషన్ ఈరోజు భారతదేశం చాలా గర్వంగా నిలబడి ఆడడం జరిగింది. ఇదే చెప్తున్నాం, పాకిస్తాన్ ప్రజలకు కావచ్చు, అక్కడ మన పాకి ఇండియన్ భారతదేశ వాళ్ళని వ్యతిరేకించే వాళ్ళు కావచ్చు, ఎప్పటికైనా భారతీయులు సమాధానం ఏ రంగంలో అయినా ఇట్లాగే చెప్తారని చాలా గర్వంగా చెప్తున్నాము. ఈరోజు చిత్తు చిత్తుగా ఘోరంగా ఓడిపోయిన పాకిస్తాన్ వాళ్ళకి ఏ దాంట్లో కానీ ఎక్కడా కానీ మా ఇండియా పైన పోటీ కాదు, పోటీ కాదు. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
बोलना चाहेंगे इंडिया जीत गया तो?
हाँ, एक बात बोलना चाहते हैं।
क्या बोलेगा?
वो बहुत दिल से अपने दिल में दबा के रखे हैं। सुन ले बेटा पाकिस्तान, बाप तुम्हारा हिंदुस्तान। भारत माता की, भारत माता की, वंदे वंदे, जय हिंद,
जय भारत। चले कट करो।
जय मातरम, मातरम। ये जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। भारत माता के, भारत माता के। कौन सामने आ जा, कर लिया। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। भारत माता के, भारत माता के। जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम। भारत माता के, भारत माता के।